ఇప్పుడు తులాభార కార్యక్రమం. శ్రీ తమలంపూడి రాజారెడ్డి గారు, శ్రీమతి వరలక్ష్మి దంపతుల కుమారుడు చిరంజీవి హర్షిత్ రెడ్డి ఈరోజు పూజ చేయించుకున్న భక్తులు. వారి కుమార్తె తమలంపూడి రాజారెడ్డి గారు, శ్రీమతి వరలక్ష్మి దంపతుల కుమార్తె అల్లుడైనటువంటి శ్రీ తాడి హరేంద్ర రెడ్డి, శ్రీమతి తారిషిక భువన శ్రీదేవి దంపతులు కొంకుదురు వాస్తవ్యులు. వీరికి కలిగినటువంటి సత్తి సత్తి హరేంద్ర రెడ్డి, శ్రీమతి తారిషిక భువన శ్రీదేవి దంపతులు కొంకుదురు వాస్తవ్యులు. వీరికి కలిగినటువంటి బాబుని సత్యాంశ్ రాఘవరెడ్డి భవానిని ఇప్పుడు తులాభారం ఇవ్వడం జరుగుతుంది. శ్రీ గణేష్ మహారాజ్ కి, సర్వ విఘ్నాధిపతికి జై. గణపతి జై జై గణపతి. సంహరించింది. అప్పుడు మా పిన్ని వచ్చే సంవత్సరానికి మళ్ళీ తారిషికి వస్తుందో ఏదో రాయవరం అబ్బాయి మేము వారం సంవత్సరం సంవత్సరం రమ్మంటే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు బాబుని. ఒకసారి అమ్మవారికి చప్పట్లు పెడదాం. శ్రీ ఆదిపరాశక్తికి. శ్రీ తమలంపూడి రాజారెడ్డి గారు, శ్రీమతి వరలక్ష్మి దంపతుల అల్లుడు కుమార్తె అయినటువంటి కొంకుదురు వాస్తవ్యులు శ్రీ సత్తి హరేంద్రారెడ్డి, శ్రీమతి తారిషిక భువనశ్రీదేవి దంపతులకు అమ్మవారి అనుగ్రహంతో కలిగినటువంటి బాబుని చిరంజీవి సత్యాంశ్ రాఘవరెడ్డి శ్రీ ఆదిపరాశక్తికి. బెజవాడ కొండపైన వెలసిన దుర్గమ్మ,
బెజవాడ కొండపైన వెలసిన దుర్గమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
పసిపిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
పసి పిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
పసిపిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
పసి పిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు,
అండగా ఉండాలమ్మో మాయమ్మ,
అండగా ఉండాలమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
పసిపిల్లలుంటారు పాలు తాగుతుంటారు.
పసి పిల్లలుంటారు పాలు తాగుతుంటారు.
జై దుర్గా జై జై దుర్గా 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 జై జై దుర్గా జై జై దుర్గా.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై.
శక్తి.
శ్రీ ఆదిపరాశక్తికి. కృష్ణ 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 హరే కృష్ణ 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 హరే Krishna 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 Hare Radha Ramana Giridhara Murali Gopala Krishna Krishna Hare Radha Ramana Giridhara Murali Gopala Mukunda Madhava Nanda Kumara Nartana Sundara Gopala Mukunda Madhava Nanda Kumara Nartana Sundara Gopala Krishna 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 Hare Krishna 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 Hare Krishna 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 నయన మనోహర నరహరి రూప మధుసూదన శ్రీ గోపాల నయన మనోహర నరహరి రూప మధుసూదన శ్రీ గోపాల నయన మనోహర నవనిత చోర నారాయణ గోపాల నటన మనోహర నవనిత చోర కృష్ణ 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 హరే కృష్ణ కృష్ణ గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోపాల హరి గోపాల హరి గోపాల గోపాల గోవింద హరి గోవింద గోపాల హరి గోపాల గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోపాల హరి గోపాల గోవింద గోపాల హరి గోపాల గోవింద హరి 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 గోవింద గోపాల హరి గోపాల. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. శివాయ తాండవ
శివాయ తాండవ భవాయ తాండవ
శివాయ తాండవ భవాయ తాండవ
శివాయ తాండవ భవాయ తాండవ
ఆనంద తాండవ నటరాజ
ఆనంద తాండవ నటరాజ
ఆనంద తాండవ నటరాజ
ఆనంద తాండవ నటరాజ
నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ
నటరాజ నటరాజ నర్తన సుందర నటరాజ
శివరాజ శివరాజా శివకామ ప్రియ శివరాజా.
శివరాజా శివరాజా శివకామ ప్రియ శివరాజా.
శివాయ తాండవ భవాయ తాండవ.
శివాయ తాండవ భవాయ తాండవ.
ఆనంద
ఆనంద తాండవ నటరాజా.
కైలాసవాస కాశీ నివాస.
కైలాసవాస కాశీ నివాస.
కైలాసవాస కాశీ నివాస.
కైలాసవాస కాశీ నివాస.
గంగాధర హర గౌరీశ్వర.
గంగాధర హర గౌరీశ్వర.
గంగాధర హర గౌరీశ్వర.
గంగాధర హర గౌరీశ్వర.
శ్రీశైల నిలయ శ్రితజన పోష శ్రితజన పోష.
శ్రీశైల నిలయ శ్రితజన పోష.
గంగా ప్రియ నటేశ్వర.
గంగా ప్రియ నటేశ్వర.
గంగా ప్రియ నటేశ్వర.
గంగా ప్రియ నటేశ్వర.
శివాయ తాండవ భవాయ తాండవ.
శివాయ తాండవ భవాయ తాండవ.
శివాయ తాండవ భవాయ తాండవ.
శివాయ తాండవ భవాయ తాండవ.
ఆనంద తాండవ నటరాజ.
ఆనంద తాండవ నటరాజ.
ఆనంద తాండవ నటరాజ.
ఆనంద తాండవ నటరాజ.
శ్రీనీలకంఠ కరిచర్మాంబర.
శ్రీనీలకంఠ కరిచర్మాంబర.
శ్రీనీలకంఠ కరిచర్మాంబర.
శ్రీనీలకంఠ కరిచర్మాంబర.
కాషాయాంబర పరమశివ.
కాషాయాంబర పరమశివ.
కాషాయాంబర పరమశివ.
కాషాయాంబర పరమశివ.
త్రిశూలపాణి పార్వతి వందన.
త్రిశూలపాణి పార్వతి వందన.
త్రిశూలపాణి పార్వతి వందన.
త్రిశూలపాణి పార్వతి వందన.
కైలాస నిలయ నటేశ్వర.
కైలాస నిలయ నటేశ్వర.
కైలాస నిలయ నటేశ్వర.
కైలాస నిలయ నటేశ్వర.
శివానంద తాండవ నటరాజ.
ఆనంద తాండవ నటరాజ.
ఆనంద తాండవ నటరాజ.
ఆనంద తాండవ నటరాజ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై దుర్గా,
జై జై దుర్గా,
జై జై దుర్గా, దుర్గా దుర్గా,
జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా,
దుర్గా దుర్గా, అమ్మవు రావా, తల్లివి రావా, రావాలమ్మ వస్తున్నావా, శ్రీచక్రనాయకి త్రిపురా సుందరి శ్రీలలితేశ్వరి.
సందర్భంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసుకుని బెల్లంతోనూ రూపాయి కాసులతో శ్రీ తమలంపూడి రాజారెడ్డి గారు శ్రీమతి వరలక్ష్మి దంపతుల కుమార్తె అల్లుడైనటువంటి కొంగుదురు వాస్తవ్యులు శ్రీ శ్రీ సత్తి హరేంద్రారెడ్డి శ్రీమతి తారిషిక భువన శ్రీదేవి దంపతులు వారికి అమ్మవారి అనుగ్రహంతో కలిగినటువంటి ముద్దుల కుమారుడు చిరంజీవి సత్యాంశ్ రాఘవరెడ్డి భవానిని బెల్లంతోనూ అదేవిధంగా రూపాయి తులాభారం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించి వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ధనకనక వాహనస్తులు సమకూర్చాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి.